హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బన్నీ వెళ్తాడు శ్యామలాదేవి ఇంటికి. ఇక శ్యామలాదేవి కావాలని ఇదిగో నా సైన్ ఇలా ఉంటుంది, నీ సైన్ ఎలా ఉంటుంది అని చెప్పి స్టాంప్ పేపర్ మీద డైరెక్ట్గా బన్నీకి ఇస్తుందనమాట. ఇక బన్నీ పాపం తెలియదు కదా, ఇక సైన్ పెట్టేస్తాడు. నా సైన్ ఇలా ఉంటుందంటే అని చెప్పి చూపించగానే ఇక స్టాంప్ పేపర్ మీద ఖాళీగా ఉన్న స్టాంప్ పేపర్ మీద బన్నీ సైన్ చేస్తాడు. ఇక చాలా హ్యాపీ అయిపోతుంది శ్యామలాదేవి. నేను అనుకున్నది జరగబోతుంది అని చెప్పి చాలా హ్యాపీ అవుతుంది. మరోపక్క ఇక బన్నీ ఇంటికి వస్తాడు. అప్పుడు అక్కడ పావని, అఖిల్, వసు ఉంటారు. ఇక బన్నీతో ఇలా అంటూ ఉంటుంది వసు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా, భోజనం వడ్డిస్తాను అనగానే అలాగే మమ్మీ అని చెప్పి చేతులు చూసుకుంటూ ఉంటాడు. ఇక బన్నీ చేతికి కనిపిస్తుందన్నమాట తంబ్ ఇంప్రెషన్. ఏంటిది, ఈ కలర్ ఏంటి అని చెప్పి వసు అడుగుతుంది. ఇప్పుడు బన్నీ చెప్తాడు, శ్యామల ఆంటీ నా తంబ్ ఇంప్రెషన్ తీసుకుంది మమ్మీ, అలాగే నా సైన్ కూడా తీసుకుంది అని చెప్పి అనగానే సైనా అనగానే ఎందుకు ఎందుకు సైన్ అని చెప్పి వసు అడుగుతుంది. ఇక అక్కడ ఉన్న అఖిల్ అలాగే పావని కూడా షాక్ అవుతారు. నువ్వు ఎలా సైన్ చేస్తానో చూడాలి అన్నారు, సైన్ చేశాను అని చెప్పి బన్నీ చెప్తూ ఉంటే సంథింగ్ is wrong అని చెప్పి వసు ఇక డౌట్ఫుల్గా ఆలోచిస్తూ ఉంటుంది.